గౌరవనీయులైన వేదికలు అలంకరించినటువంటి సీఎం జగన్ గారికి, మా గ్రామమైన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి చేరవచ్చిన ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఏమంటే విషయం ఏమంటే, మేము నా పేరు అపర్ణ, మా భర్త పేరు సావిత్రి ప్రసాద్. మా భర్త శిల్పకళా మందిరంలో పనిచేస్తున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఆర్టిస్ట్ కాబట్టి సీఎం గురించి మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నా అని చెప్పారు. మాకు ఒక చంటి బిడ్డ ఉంది. మేమిద్దరం వికలాంగ్ అయినా మ్యారేజ్ చేసుకున్నాం. కానీ ఈ జగనన్న పాలనలో ప్రభుత్వ పథకాలు అన్నీ మాకు అందాయి. ప్రభుత్వ పథకాలు మాకు అందాయి. జగనన్న పెన్షన్ కానీ, పేదలకు పక్కా ఇల్లు కానీ, మాకు ఒక మా గృహంకి వచ్చి నాతోనే ఎమ్మెల్యే గారు మాట్లాడితే మాకు ఒక స్థలం లేదు, మాకు ఇల్లు లేదంటే మీ విషయాన్ని పక్కన ఇల్లు ఇస్తాం సార్, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు మాకు ఒక ఇల్లు గృహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నామని అడిగితే పక్కగా వచ్చి 24 గంటల్లో ఇంటి దగ్గరకు వచ్చి వికలాంగులతో మాట్లాడి, మేము వికలాంగులం అనుకోకుండా ఒక సకలాంగులను అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండి రానియకపోతే అక్కడ సార్ వాళ్ళ పర్మిషన్తో మేము ఇక్కడ
భార్యాభర్తలిద్దరూ వికలాంగులమ్మా మీరు?
సార్ నా భర్త మాట్లాడు.
అన్నా నమస్తే అన్నా. నువ్వంటే నాకు ఎంతో పిచ్చో, నాకు ఇంకా తెలుదన్నా. జగనన్న అంటే నర నరాల్లో ఇమిడిపోయిందన్నా. నేను ఒక వికలాంగుణ్ణి. నా భార్య ఇప్పుడు మాట్లాడింది, ఆమె కూడా వికలాంగుడేనా, వికలాంగులేరన్నా. నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా, మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలని, ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా. నాది మిట్టపల్లి అన్నా. అన్నా మేమిద్దరం చదువుకున్నామన్నా. మేము మొన్ననే టెట్ కూడా క్వాలిఫై అయినాము. మాకు ఇద్దరు వికలాంగులమైనందుకు మాకు సరే 3,000 3,000 6,000 రూపాయలు పింఛన్ ఇస్తున్నావన్నా నువ్వు. అంటే ఈ 5 సంవత్సరాలలో 3,50,000 రూపాయలు మాకు అందిందన్నా. చాలా సంతోషం అన్నా. ఇకపోతే అన్నా, మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు 45 అడుగుల 2 కటౌట్లు నేనే స్వయంగా పేశానన్నా. నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా. ఈ రాత్రి అంతా మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా. నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా ఆవేదనను ఒక్కసారి ఆలోచన చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా. జగనన్నా అన్నా, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న. ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట, ఒక్క మాట. మన పాలనలో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చూడం, రాజకీయాలు చేయం. ప్రతి ఒక్క పేద వంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి. అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం. మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. సిద్ధం.
మా ఊరికి ఎర్రగుంటకు స్వాగతం, సుస్వాగతం. మీ రాక కోసం ఎంతసేపు నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఫలితం ఇప్పుడు ఫలించిందన్నా. మా అన్నగా, ఈ పిల్లలకి మేనమామగా, ఎంతో మందికి అవ్వతాతలకు మనవరుగా, ఎంతో మందికి కొడుకుగా మీరు.